Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో నేను సాయి దివ్య పూజ ఇన్ని వీక్స్ అని స్టార్ట్ చేసుకుంటాను కదా, అది ఒకసారి చూపిద్దామని మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ పూజ చేసేటప్పుడు ఎవరైనా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అనే తేడా ఏముండదు. ఎవరు అనుకుంటే వాళ్ళైతే చేసుకోవచ్చు. అలాగే దీనికి షోడశోపచార పూజ అలా ఏముండదు అనమాట. డైరెక్ట్గా బుక్లో ఈ శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం ఉంటుంది. ఈ బుక్ అయితే తీసుకొని ఆ బుక్లో ఎలా ఉందో అలా అయితే యాస్టీజ్గా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే బాబా ఫస్ట్ కింద వేయడానికి ఆసనంగా ఒక పసుపు క్లాత్, అంటే వైట్ క్లాత్ని పసుపు నీళ్ళలో ముంచి అయినా వేసుకోవచ్చు. నేను పసుపు నీళ్ళలో ముంచి ఒక క్లాత్ ఆసనంలో వేయడానికి, తర్వాత బాబాని ఒక నీట్గా క్లాత్ తుడుచుకుని బొట్లు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక చిన్ని క్లాత్లో పసుపు నీళ్ళలో ముంచిన క్లాత్లోనే ఒక రూపాయి కానీ 2 రూపాయల బిళ్ళ కానీ మనకి ఏదైనా సమస్య, కోరిక అలా ఉంటే, ఒక చదువు గురించి, ఏదైనా ఉద్యోగం, ఏ సమస్య అయినా అవ్వచ్చు, అలా అనుకుంటే ఆ సమస్యని చెప్పుకుంటూ బాబా గారికి అలా ముడుపు కట్టుకుని పెట్టుకోవాలి. తర్వాత బుక్లో చెప్పిన విధంగా అష్టోత్తర శతనామావళి ఉంటుంది ఫస్ట్. తర్వాత 5 స్టోరీస్లా ఉంటాయి. అంటే బాబా పూజ చేసుకుని మంచిగా జరిగిన పాజిటివ్గా ఉండే వాళ్ళవి ఉంటాయన్నమాట. అవి కథలు అయితే కంపల్సరీ చదువుకోవాలి. అవి అయిపోయిన తర్వాత ముందు దీపం వెలిగించి తర్వాత అగరత్తులు వెంటనే వెలిగించేసి అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ పూజ అంతే. అష్టోత్తర శతనామావళి చదువుతూ పువ్వులు రేకులు కానీ అక్షింతలు కానీ వేసుకుంటూ 108 ఆ మంత్రాలు చదువుకుని తర్వాత కథలు చదువుకున్న తర్వాత ప్రసాదం, మనకు వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను కదా కిచిడి ప్రసాదం ఎలా చేయాలో, ఆ ప్రసాదం అయితే పెట్టుకొని తర్వాత ధూపం కూడా వేసాను నేను లాస్ట్లో. హారతి ఇచ్చేసిన తర్వాత హారతి ఇచ్చేయడమే అంతే, చాలా ఈజీగా అయిపోద్ది. మనకి వీలుంటే ఎవ్రీ వీక్ గుడికి వెళ్ళినా మంచిది. అలాగే 5 వీక్స్ రోజునే కిచిడి అనేది ఎక్కువ చేసి అందరికీ కొంచెం పంచిపెట్టాలన్నమాట. అలాగే బుక్స్ ఉన్నాయి కదా సాయి దివ్య పూజ బుక్స్, అవి కూడా కొంచెం మందికి ఒకరికి కానీ ఇద్దరు కానీ లేదా ఐదుగురికి ఇచ్చుకున్నా చాలా మంచిది. నేను గత 8 సంవత్సరాల నుండి చేస్తాను ఈ పూజ. నాకు చాలా పాజిటివ్గా అనిపించి నాకు ఏదైనా చిన్ని కష్టం వచ్చినా ఇలా మనసులో అనుకుని చేసుకుంటాను అనమాట. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుని షేర్ చేస్తాను. ఈ బుక్ అనేది పూజా స్టోర్లో దొరుకుద్ది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.